నమస్కారం అండి. 12 రాసుల మహిళల స్వభావము ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. తరువాత వృషభ రాశి, మొండి స్వభావము కలిగి ఉంటారు. మిథున రాశి, తెలివైన వారుగా ఉంటారు. కర్కాటక రాశి, అన్నిటినీ అదుపులో పెట్టేవారు. సింహరాశి, ఎప్పుడు టెన్షన్ పడుతూనే ఉంటారు. కన్యా రాశి, పని పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. తులారాశి, తెలివిగా మాట్లాడతారు. వృశ్చిక రాశి, రహస్యంగా ఉంటారు. ధనుసు రాశి, బలమైన మనస్తత్వం కలిగి ఉంటారు. మకర రాశి, కఠినంగా మాట్లాడతారు. కుంభరాశి, ఎవరి మాట వినరు, అంటే పట్టించుకోరు. తరువాత మీనరాశి, వీరు అమాయకత్వంగా ఉంటారని చెప్పవచ్చు.